Hallelujah, praise the Lord. యవ్వనస్తులందరికీ శుభవార్త. క్రీస్తు జ్యోతి యవ్వనస్తుల ప్రత్యేక ప్రార్థనలు. యవ్వనస్తులారా, మీరు బలవంతులు. దేవుని వాక్యము మీ అందు నిలుచుచున్నది. మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు గనుక క్రీస్తు జ్యోతి యవ్వనస్తుల ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనండి. అక్టోబర్ తొమ్మిది, పది, పదకొండు మరియు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సమయం అక్టోబర్ తొమ్మిది ఉదయం పది గంటల నుండి అక్టోబర్ పన్నెండు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషముల వరకు. స్థలము క్రీస్తు జ్యోతి మందిరము, Karunapuram, హనంకొండ, తెలంగాణ. అద్భుతమైన స్తుతి ఆరాధన, చక్కటి పాటలతో, ఆత్మ సంబంధమైనటువంటి ఆరాధనతో మీరందరూ దేవుణ్ణి ఆరాధించులాగున చక్కటి సంగీత సునాదములతో ఆరాధన జరుగును. క్రీస్తు జ్యోతి యవ్వనస్తుల ప్రార్థనా కూడికల్లో రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారు మరియు రెవరెండ్ డాక్టర్ గోపు జయప్రకాష్ గారు బలమైనటువంటి అద్భుత దేవుని వాక్యమును మీకు బోధించి దుష్టుణ్ణి, లోకమును, పాపమును, శోధనను జయించులాగున బలమైన వాక్యము ద్వారా మిమ్మలను బలపరిచి పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మీరు పొందుటకు, పరలోక ఇహలోక దేవుని దీవెనలు పొందుటకు మీ కొరకు ప్రత్యేకమైన బలమైన ప్రార్థన చేయుదురు. భోజనము, వసతి సౌకర్యము కలదు. కాజీపేట నుండి మందిర ఆవరణం వరకు బస్సులు, ఆటోల, జీపుల సౌకర్యము కలదు. వివరములకు తొమ్మిది రెండు నాలుగు ఏడు సున్నా సున్నా తొమ్మిది మూడు మూడు ఆరు మరియు తొమ్మిది మూడు నాలుగు ఏడు సున్నా సున్నా తొమ్మిది మూడు మూడు ఆరు. రండి, పాల్గొనండి. సమృద్ధి దీవెనలతో, దేవుని ఆత్మశక్తితో, బలముతో, ఆత్మ ఫలముతో తిరిగి వెళ్ళండి. యేసుక్రీస్తు దీవెనలు మీకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. God bless you.